కూటమి సర్కార్ వచ్చి ఆరు నెలలు దాటింది అయితే ఆ నియోజకవర్గంలో మూడు పార్టీల మధ్య సయోధ్య కుదరడం లేదు పైకి హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంటున్నా లోన మాత్రం విభేదాలతో రగిలిపోతున్నారు ఇంతకీ అనంతలో ఏం జరుగుతుంది ఏపీలో కూటమి పార్టీల మధ్య ఐక్యత ఉందని ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంకోవైపు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి చెబుతుంటే క్షేత్రస్థాయిలో కొన్ని చోట్ల ఇంకా ఆ పరిస్థితి కనిపించడం లేదు దీనికి ఎగ్జాంపుల్ ధర్మవరం నియోజకవర్గం గత ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ గెలుపొందారు దీంతో ఇక్కడ మూడు స్తంభాలాట మొదలైంది టీడీపీ నుంచి పరిటాల శ్రీరాం పోటీ చేయాల్సి ఉన్న పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించారు మూడు పార్టీల నేతల ఐక్యత వల్ల ఆయన గెలుపు సాధ్యమైంది ఇంతవరకు బాగానే ఉన్నా స్థాయిలో ఐక్యత కనిపించడం లేదు మున్సిపల్ కమిషనర్ విషయంలో పంతాలు హైకమాండ్ వరకు వెళ్ళాయి ఈ ఇష్యూలో సత్యకుమార్ శ్రీరామ్ మధుసూదన్ రెడ్డి ఏకతాటిపైకి వచ్చినట్టు కనిపించింది కానీ కింది స్థాయిలో మాత్రం ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు ముఖ్యంగా స్టోర్ డీలర్లు ఫీల్డ్ అసిస్టెంట్ల విషయంలో ఏకాభిప్రాయం కుదరటం లేదు బీజేపీ నాయకులు అన్నింటా సగ భాగం కావాలని పట్టుబట్టడంతో మిగిలిన రెండు పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయి ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూడా రెండు చోట్ల మినహా బీజేపీ జనసేన సత్తా చాటలేకపోయాయి కానీ ప్రాధాన్యత విషయానికొస్తే కింది స్థాయిలో వాదులాటలు తలనొప్పిని తెచ్చిపెట్టేలా ఉన్నాయన్నది లోకల్ టాక్ మరి దీనికి ఎలా చెక్ పెడతారన్నది చూడాలి